అక్రమ సంబంధాలకు నిండు జీవితాలు బలవుతున్నాయి. ప్రియుళ్లతో కలిసి భర్తలను చంపుతున్న భార్యల ఘటనలు రోజురోజుకి పెరిగిపోతున్నాయి. దేశం ఈ మూల నుంచి ఆ మూల వరకు ప్రతినిత్యం కనీసం ఒక సంఘటనైనా వెలుగులోకి వస్తోంది. తాజాగా ఓ మహిళ ప్రియుడితో కలిసి భర్తను చంపేసిన సంఘటన నెల్లూరు జిల్లా రాపూరు అరుంధతివాడలో చోటు చేసుకుంది. రాపూరు అరుంధతివాడకు చెందిన 28 సంవత్సరాల లేబాకు సీనయ్య, ధనమ్మ భార్యాభర్తలు. అయితే ధనమ్మ ప్రియుడు కళ్యాణ్ మోజులో పడి భర్త బతికి ఉంటే తమ సంబంధానికి అడ్డుగా ఉంటాడని వారు భావించారు. ఈ నేపథ్యంలోనే లేబాకు సీనయ్య హత్యకు ప్లాన్ చేశారు. గురువారం మధ్యాహ్నం సీనయ్య గొంతుకు వైరు బిగించి హత్య చేశారు. సీనయ్య కుటుంబ సభ్యులు పోలీసులకు సమాచారం ఇచ్చారు. ధనమ్మతో పాటు ఆమె ప్రియుడు కళ్యాణ్ను పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు.
హలో. మ్యాటరా? మ్యాటర్ వచ్చిందా? మ్యాటర్.
ఇదేంది ఇది?
అదే కదా, కనిపించట్లే కదా. ఇట్రా, ఇట్రా చెప్తా.
పనుకున్నారు. ఈ జల్లెడ కొట్టేసింది అమ్మి. వచ్చి వాళ్ళు ఎంతమంది వచ్చినారో చంపేసి కత్తకన పోగొట్టుకొని తొక్కేసి ఆడవాళ్ళు అలా ఎట్ట పోయినారో పోయినారు. పొద్దున్న లేచి వచ్చి ఆమె నాకు మామ నా ఆయన వేయటం లేదంటే అప్పుడు నేను పోయి ఇలా పట్టుకొని చూసి చల్లగా బాగున్నాయి కాలు చేతులు. అప్పుడు చూస్తే అందరూ పోయి బెదిరించేదికి అప్పుడు చెప్పింది, నా మొగుడు మేమే చంపేసింది అని ఒప్పుకున్నది. అప్పుడు తీసుకొచ్చి కొట్టకుండా పెట్టి పోలీసులు వచ్చేసారు.
చనిపోయిన అబ్బాయి నీకేమవుతాడా?
నా కొడుకు.
ఏం పేరు?
నా కొడుకు.